హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియోలో తోరణాలు లేక మామిడి ఆకులు గడప పైన ఎలా వేసుకోవాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగానే అప్డేట్ అవుతుంటాయి అన్నమాట. సో వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. ఈ తోరణాలు వేసుకోవటానికి మన దగ్గర ముందుగా ఒక ఫ్లాట్ బ్రష్ కావాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్లాట్ బ్రష్ తీసుకొనేసి యూజ్ చేస్తే కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్ హైట్లో వస్తున్నాయి అనమాట. సో నేను ఎలా వేస్తున్నానో చూడండి, ఇలా వేసే వేసుకోవచ్చు అనమాట సింపుల్గా. ముఖ్యంగా ఫ్లాట్ బ్రష్ అయితే చాలా అందంగా నీట్గా తోరణాలు వస్తాయన్నమాట. సో నేను ఈ తోరణము ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూపించాను అనమాట. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి గడప పైన ముగ్గులు ఎలా వేసుకోవాలనేది కూడా చూపించాను నేను. సో ఆ వీడియోని కూడా చూడండి. అయితే కామెంటు మీ యొక్క ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇలానే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగానే అప్డేట్ చేస్తుంటాను. సో వీడియోస్ పూర్తిగా చూడండి, మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. ఇంకా ఇప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఇంకా మీ యొక్క సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. సో కామెంట్ చేయటం, లైక్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మీకు ముందుకు వస్తుంటాను అనమాట. ఫినిషింగ్ టచ్లో టోటల్ ఇమేజ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అంటే గడప పైన నేను ఎలా కలశాలు వేశాను, లేకుంటే ఫ్లవర్స్ ఎలా వేసాను అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించాను అనమాట. సో పూర్తిగా చూడండి వీడియో. సో ఇది కూడా బెంగళూరులో ఒక లొకేషన్ ఫ్రెండ్స్. నా కాంటాక్ట్ కోసం ప్రతి సోషల్ మీడియాలో మీరు సెర్చ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ గూగుల్ రివ్యూస్ కూడా ఉంటాయి, అవి కూడా మీరు చదివి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends, thank you for watching Ravi Arts Bengaluru.